ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, అసలు బాబా ఏమి ఆశించుకున్నారంటే, మీరు ఏదైతే రోజు మహావాక్యాలు వింటున్నారో, చదువుతున్నారో అది మీ హోంవర్క్ అని బాబా అంటున్నారు. ఎవరైతే మురళిలో ఉన్నట్టుగా రోజు మురళి చదువుకొని ఆ విధంగా నడుచుకుంటారో వాళ్ళే గారాబ పిల్లలు, ఆజ్ఞకారి పిల్లలు అని బాబా అంటున్నారనమాట. ఒక్కరోజు కూడా మురళి మిస్ చేయొద్దు. మిస్ చేస్తే ఇంకా బాబా ఆజ్ఞ ప్రకారంగా నడవనట్టుగానే అని అంటున్నారు. అలాగే బ్రహ్మబాబా ఏం చేశారు? రోజు మురళి ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చదివేవారు. ఒకరోజు ఒంట్లో బాగాలేదని చదవలేదు. చదవకపోతే ఆ రోజు సాయంత్రం మురళి చదివి తర్వాత అవ్యక్తమయ్యారు. అంతలాగా బ్రహ్మబాబా ఉండేవారు, మురళిపై అంత ప్రేమ ఉండేది. ఆ విధంగా మీరందరూ కూడా ఉండాలి అని బాబా యొక్క కోరుకునేది అని అంటున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందాము మహావాక్యాలు. బాప్దాదా కోరుకునేది ఏమిటంటే, రోజు మీరు ఏవైతే మహావాక్యాలు వింటున్నారో అవే మీ హోంవర్కు అని. రోజు మురళిలో బాబా ఏది చెప్పారో అది పిల్లలు చేశారంటే అటువంటి పిల్లలు బాబాకి గారాబ పిల్లలు, ఆజ్ఞకారి పిల్లలు. ఏం చేయాలో దాని గురించి రోజు మురళి చదువుకోండి. ఎందుకంటే బాప్దాదా చూశారు ఎక్కువ మంది పిల్లలకు మురళిపై ప్రేమ పెట్టుకుంటున్నారు అని. బాప్దాదాతో చాలా మంది పిల్లలు అంటారు, బాబా నీవంటే మాకు ప్రేమ అని. కానీ బాబా ప్రేమ దేనితో ఉంటుంది? మురళితో ఉంటుంది. మురళి కోసం ఎంతో దూరం నుండి వస్తారు. ఎంత దూరం నుండి వచ్చారు బాబా మనకి మురళి వినిపించడం కోసం? పరంధామం నుండి వచ్చారు. చదువు చెప్పడానికి ఎంత దూరం నుండి వచ్చే టీచర్ ఎవరైనా ఉంటారా?
బాబా ప్రేమ మురళితో ఉన్నప్పుడు నా బాబా అనేవారికి మొదట బాబాపై ప్రేమతో పాటు బాబా యొక్క మురళిపై కూడా ప్రేమ ఉండాలి అని బాబా అంటున్నారు. అంటే మురళిలో ఏవైతే చెప్తున్నారో దాని ప్రకారంగా నడవడము. బాబా దేనిపైన ప్రేమ ఉంటుంది? మురళి పైన ఉంటుంది అని అంటున్నారు. చూడండి, బ్రహ్మబాబా ఒక రోజు కూడా మురళిని మిస్ చేయలేదు. దేని కారణంగానైనా బొంబాయి వెళ్తున్నా కానీ మురళి రాసి వెళ్ళేవారు. దానిని మాతేశ్వరి చదివేవారు. ఆఖరు రోజు ఆరోగ్యం సరిలేదు, ఉదయం క్లాస్ చేయలేదు. కానీ సాయంత్రం క్లాస్ చేసిన తర్వాత అవ్యక్తమయ్యారు బ్రహ్మబాబా. అంటే బ్రహ్మబాబాకి దేనిపై ప్రేమ ఉంది? మురళితో. బ్రహ్మబాబాపై మాకు చాలా ప్రేమ ఉంది కొంతమంది పిల్లలు భావిస్తున్నారు. కానీ బాబాకి దేనిపై ప్రేమ ఉందో మీకు కూడా దానిపై ప్రేమ ఉండాలి కదా. అందువలన మురళి చదువుకోవాలి, క్లాసులో చదవాలి. సాకులు కాకుండా ఏదైనా కష్టం లేదా కారణం ఉండి మురళి వినకపోతే ఎవరి ద్వారానైనా వినండి. మురళికి ఎంత గొప్పతనం ఇస్తామనేవారు చెయ్యలెత్తండి. బాబా అంటున్నారు. మురళికి ఇంత గొప్పతనం ఇస్తామన్నవారు చెయ్యెత్తండి. మంచిది. ఇక్కడ అందరూ కనిపిస్తున్నారు, వెనక ఉన్నవారిని కూడా బాబా చూస్తున్నారు. మంచిది, చాలా మంచిది. మధ్య మధ్యలో బాబా పరీక్ష పెడతారు. ఈరోజు మురళి ఎవరు వినలేదో టీచర్ రాసి పంపాలి. ఇష్టమే కదా బాబా అంటున్నారు. ఇష్టమే కదా? అచ్చా, ఓం శాంతి.